ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా మీ అందరికీ శివరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. ఈ శివరాత్రి రోజున మన మోహనవాణి కార్యక్రమాలు వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీకు పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీకు సత్సంగ నిధి నుండి శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన మరొక అద్భుతమైన కథతో మీ ముందుకొస్తాను. వినండి, తప్పకుండా అందరికీ వినిపించండి. మట్టి బొమ్మలు తీసుకుని మనోభీష్టాలు నెరవేర్చే మహేశ్వరుడి ఆలయం.
ఓం నమః శివాయ.
చాలా విచిత్రంగా ఉంది, చాలా అద్భుతమైన కథ. ఇంతవరకు నాకు తెలిసి చాలామంది ఈ కథ గురించి తెలిసి ఉండదు. సరే, మొత్తం అందరం కలిసి ఈ కథను విని ఆ గుడి యొక్క మహత్యం ఏంటో తెలుసుకుందాం. కానుకలు తీసుకొని వరాలిచ్చే దేవుళ్లను చాలామందిని చూశాము. కానీ మట్టి బొమ్మలు తీసుకుని మనోభీష్టాలు నెరవేర్చే దేవుడు ఎవరంటే శివుడు, పరమేశ్వరుడి ఆ క్షేత్రం కర్ణాటకలోని ధర్మస్థల క్షేత్రానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉజిరికి దగ్గర ఉంది. ఈ క్షేత్రాన్ని సూర్యక్షేత్రం అంటారు. అక్కడ పరమేశ్వరుని దేవాలయం ఉంటుంది. బయట బంకమట్టితో చేసిన రకరకాల బొమ్మలు అమ్ముతూ ఉంటారు. మనము ఒకసారి ఆ దేవాలయానికి వెళ్ళి ఏదైనా తీరని కోరిక ఉంటే, స్వామి నాకు ఈ కోరిక తీర్చు, మళ్ళీ వచ్చినప్పుడు మట్టి బొమ్మ సమర్పించుకుంటాను అని నమస్కరించుకుంటే ఎంతటి కష్టమైనా తీరుతుంది. ఆ కష్టం తీరాక మళ్ళీ వెళ్ళినప్పుడు ఆ మట్టి బొమ్మను స్వామికి సమర్పించాలి. అలా వెళ్ళినప్పుడు అక్కడ పూజారి మీ కోరిక తీరిందా అని అడుగుతారు. తీరింది స్వామి అని అంటే అప్పుడు ఒకసారి ఆ బొమ్మను భగవంతునికి చూపించి దూరంగా ఒక గుట్ట ఉంటుంది, ఆ గుట్టలో వదిలివేయమని మనకు ఇచ్చేస్తారు. ఆ గుట్ట చూడడానికి ఒక కొండలాగా ఉంటుంది. అంటే కొన్ని వేల మంది బొమ్మలు అక్కడ వదిలివేశారన్నమాట. అంటే అన్ని వేల మంది కోరికలు తీరాయన్నమాట.
అంతటి శక్తివంతమైన క్షేత్రం అది. బోళాశంకరుడు కథ. అందుకే మనకు ఒక మట్టి బొమ్మను ఇచ్చిన వెంటనే మన కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే మట్టి అంటే లౌకికమైన కోరికలకు ప్రతీక. అందుకే స్వామి దగ్గరకు వెళ్ళి వేడుకుంటే మన కోరిక ధర్మబద్ధమైతే తప్పక నెరవేరుతుంది. హర హర Mahadev శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అద్భుతమైన కథ, కథ కన్నా తెలియని విషయం అని మనం చెప్పచ్చు. ఈ విషయాన్ని అందజేసిన మన రచయిత గారికి మరొకసారి mohanavani Telugu podcast తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీలైతే ఎప్పుడైనా మీరు కర్ణాటక వెళ్ళినప్పుడు ఏమైనా మీ మనసులో కోరికలు ఉంటే తప్పకుండా ఆ శివుని దర్శనం చేసుకుని ఆ శివుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.